Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే కన్నా ఇవన్నీ ఏంటివి ఎక్కడ అనుకుంటే కన్నా తెలుస్తాయంట ఫ్రెండ్స్. బాటిళ్ళు, సూదులు. మా ఆయనకు జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. జ్వరం వచ్చింటే 360 ఉన్నా కూడా మంచిగా మా చెక్కు చెదరలే ఫ్రెండ్స్. కానీ నాకేదో డౌట్ వచ్చనేది. మా ఆయనకు జ్వరం వచ్చే ఒక 4 ఏండ్లు 5 ఏండ్లు అస్సలు రాదు. జ్వరం వచ్చిందంటే ఇదిగో ఇలాంటి బాటర్లు సూదులు పడాల్సిందే. ఇంకా 2-3 రోజులు పెట్టాలంట సూదులు బట్టర్లు. మొత్తానికి అయితే ఇదిగో జ్వరం అయితే కానీ ఎంత వచ్చిందో చూడండి, చూపిస్తాను కదా. 360 ఉంది జ్వరం అయితే. బాగా తలకాయకి పట్టి ఈ యోగాలు మెడిటేషన్లు చేయబట్టి డాక్టర్ అంటున్నాడు, యోగాలు మెడిటేషన్లు చేర్చగాన ఎంత పానం బాగాలేకున్నా అస్సలు పైకేమో బాగా కానొచ్చారని. పాపం మా ఆయన అట్లా చేయబట్టేనేమో జ్వరం అయితే కానరాలే. అదిగో ఈరోజు అయితే కానీ 2 బాటర్లు పెట్టాలంట. ఆ కూకొని ముక్కుట్లో పోతున్నాడు కానీ ఇట్టంది పోదాంరా అని అనం కూడా అనలే ఫ్రెండ్స్. నాకే డౌట్ వచ్చి తోలుకొని వచ్చినాను. పనికి పోదాంలే అనుకున్నాను, కానీ ఇంకా ఇట్లా పెట్టుకొని ఎట్లా పోబుద్ది అవుతుంది, నాకైతే పోబుద్ది కాక తోలుకొని వచ్చినాను డాక్టర్ దగ్గరికి. వచ్చినాక తెలిసింది, మాత్రలు మింగితే పోతాదిలే అని అంటున్నాడా. ఇప్పుడు ముందుగానే పైపాటు మలేరియా సీజన్ అనమాట దానిలకు. ఇంక ఇట్లా పెట్టుకొని రక్త పరీక్ష చేసేంతవరకు బయట పడవు అవి. మనం ముఖ్య మాత్రలు ఇవి అవి మింగుతుంటే కానీ అట్లనే ఉంటాయి. ఎప్పుడైతే రెండో రోజు జ్వరం దాటిందనుకో, ఇంకా రెండో రోజైనా కూడా జ్వరం ఉందనుకో, ఖచ్చితంగా అవే. ఇది సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు జ్వరం వచ్చిన తర్వాత ముందు రక్త పరీక్ష చేయించుకున్నాక ఉత్త మాత్రలు మింగాలి. రక్త పరీక్ష చేయించకుండా ఉత్త మాత్రలు అయితే కనుక తలకు పట్టుకున్నదనుకో వేలు వేలు అయిపోతాయి ఫ్రెండ్స్. ఇంకా తలకు తర్వాత ఇంకా తెలిసిందే కదా, అనుభవం ఉన్న వాళ్ళకైతే తెలిసిందే. నాకైతే కన్నా నేను గతంలో ఇట్లనే చిన్న చిన్న సూదులకి మాత్రలకి పోతాదిలే అని చెప్పేసి అట్లనే పెట్టుకున్నందుకు వేలు వేలు అయిపోయినాయి మాకు. అందుకే 2 రోజులు జ్వరం వచ్చింటే మూడో రోజు ఇక్కడికి తోలుకొచ్చినాక ఇది బయట పడింది. మా ఆయన అయితే కన్నా నాకేడంట అది జ్వరము, ఈ పొద్దు యోగా చచ్చిపోతుంది, మెడిటేషన్ చచ్చిపోతుంది అన్నాడు. కానీ యోగాకు మెడిటేషన్లకు కొంచెం ఉంటే పోతుందేమో కానీ ఎక్కువైనాక పోదు. చాలా మందికి చెప్పేది ఏంటంటే కన్నా కొంతమంది ఉంటారు కదా, ఏమైతే అదిలే ఆ మాత్రం మింగి పనుకుంటే పోతుందని, అట్లయితే ఉండకారు ఫ్రెండ్స్. చాలామందికి చెప్తున్నాను. ఇప్పుడు ఎక్కడ చూసినా ఏ హాస్పిటల్ చూసినా కూడా ఎక్కువ జ్వరాలు, తలనొప్పి, దగ్గు, వాంతులు, బేదులు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త ఉండాలి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. ఎందుకంటే కానీ అది వచ్చినాక ఇబ్బంది పడకంటే రాంతలకే జాగ్రత్తగా ముందుగా నీళ్ళు వేడిగా కాంచుకొని తాగండి. నేనైతే కన్నా ప్రతిరోజు అట్నే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.